జై శ్రీరామ్. హాయ్ అండి, నమస్తే. Welcome to Madhuguru daily vlogs. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది వచ్చేసి నిన్నటి వీడియోనండి. ఇంట్లో అలసందలు, శనగలు, అలాగే పెసలు ఇవన్నీ ఉన్నాయండి. అప్పుడప్పుడు దోశలకైతే వేస్తూ ఉంటాను. ఇంక ఇలా ఉడకబెట్టుకొని తిందామని చెప్పేసి ఆఫ్టర్నూనే నేను నానబెట్టి పెట్టేశానండి. ఆఫ్టర్నూన్ నానబెట్టాను కదా, ఇంకా ఈవినింగ్ స్నాక్స్ కింద రెడీ చేద్దాము అనుకున్నానండి. ఈ అలసందలు అనేది మంచి ప్రోటీన్ ఫుడ్ అండి. పిల్లలకి ఇస్తే చాలా మంచిది. పిల్లలకి ఈవినింగ్ టైంలో పానీపూరి ఇలాంటివి కాకుండా ఇలా మనం అలసందలు మసాలా కింద చేసి ఇచ్చినా కానీ చాలా మంచిదండి. ఇలా అలసందలు ఉడకపెట్టుకొని ఆ అలసందల్లో కొంచెం ఉల్లిపాయ తరుగు, అలాగే కొంచెం టమాటో, పచ్చిమిర్చి పచ్చిమిర్చి అవసరం లేదులేండి, పిల్లలకి మంటగా ఉంటుంది. లైట్గా కారము, అలాగే కొత్తిమీర, పుదీనా వేసుకొని కొంచెం ఒక్క చెక్క నిమ్మకాయ పిండుకొని పిల్లలకి రెడీ చేసి ఇచ్చామంటే వాళ్ళు చక్కగా తినేస్తారు. మనం ఇలాంటి ఫుడ్ అలవాటు చేస్తే మంచిదండి. ఎక్కువ పానీపూరి నేను కూడా తింటూ ఉంటాను అప్పుడప్పుడు, కానీ అది హెల్త్కి అంత మంచిది కాదు. పానీపూరి ఒకటి, మంచూరియా ఒకటి, ఇలాంటివి జంక్ ఫుడ్స్ కదండి, అంత హెల్త్కి మంచిది కాదు. మనం ఇంట్లో అలసందలు కానీ ఇలా లేదు శనగలు ఇలాంటివి ఉంటాయి కదండి, అవి మంచిగా ఉడకపెట్టేసి వాటిల్లో ఈ విధంగా టొమాటోస్, ఇంకా వీటిల్లో కీరా దోసకాయ, క్యాప్సికము, క్యారెట్ తరుగు ఇలాంటివన్నీ వేసుకోవచ్చండి అలసందలు. అలా వేసుకొని మనం ఈ ఫుడ్ తీసుకున్నామంటే చాలా మంచిది. అలాగే ప్రోటీన్ కూడా దీంట్లో ఎక్కువగా ఉంటుంది. ప్రోటీన్ రిచ్ ఫుడ్ అండి ఇది. కాబట్టి పిల్లలకి ఈవినింగ్ టైంలో స్నాక్స్ కింద ఇలా రెడీ చేసి పెడితే చక్కగా తినిపెడతారు. సో ఇలాంటివే అలవాటు చేయడానికి ట్రై చేయండి. ఓకేనండి, మా ఈ వీడియోస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.
ఏంటి చిట్టి, ఈ పెళ్లి చూపులు నీకేమైనా అభ్యంతరమా?